నవరాత్రుల్లో ఈ వస్తువులను ఇంటికి తీసుకువస్తే దుర్గాదేవి అనుగ్రహం మీ అవుతుందంటున్నారు పండితులు ఇక డబ్బుకు కూడా ఎప్పటికీ కొరత ఉండదు ఇక హిందూ మతంలో దేవి నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది శారదీయ నవరాత్రులు అశ్వయుజ మాసంలోని శుక్లపక్షం ప్రతిపాద తేదీనాడు ప్రారంభమవుతాయి ఇక ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు జరగనున్నాయి ఈ పండుగ తొమ్మిది రోజులు దుర్గాదేవి అవతారాలను నవదుర్గలుగా రోజుకొక రూపంలో పూజిస్తారు ఇక ఈ తొమ్మిది రోజులు భక్తులు ఉపవాసం ఉండి దేవాలయాలను సందర్శించి దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు దుర్గాష్టమి నవమి రోజున కన్య పూజ నిర్వహిస్తారు దేనితో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి మర్నాడు అంటే దశమి తిది రోజున దసరాగా జరుపుకుంటారు పురాణ నమ్మకం ప్రకారం నవరాత్రి సమయంలో కొన్ని ప్రత్యేక వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు అమ్మవారు భక్తులపై ప్రత్యేక ఆశీర్వాదాలను కూడా అందిస్తుంది అందుకే నవరాత్రులలో ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవాలి అని చెబుతున్నారు ఇక నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడో తెలుసుకుందాం వేద పంచాంగం ప్రకారం అశ్వయుజ మాసం శుక్ల పక్షం యొక్క ప్రతిపాదతిథి అక్టోబర్ మూడున అర్ధరాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మర్నాడు అంటే అక్టోబర్ నాలుగు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది ఉదయ తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమవుతాయి ఈ పండుగ అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు ముగుస్తుంది ఇక నవరాత్రులలో ఈ ప్రత్యేక వస్తువులను ఇంటికి తెచ్చుకోండి లక్ష్మీ లేదా విగ్రహం లేదా చిత్రం నవరాత్రి సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది అయితే లక్ష్మీదేవి పద్మాసనంపై కూర్చొని ఆమె చేతుల నుండి ధన ప్రవాహం కురుస్తున్నటువంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మాత్రమే ఇంటికి తీసుకొచ్చుకునే విధంగా ప్రత్యేక శ్రద్ధ వహించండి ఇంటి పూజ గదిలో లేదా పూజా స్థలంలో ఈ చిత్రాన్ని ఏర్పాటు చేసుకోండి ఇలా చేయడం వల్ల ఇంటిలో ఐశ్వర్యానికి లోటు ఉండదని నమ్మకం ఇక నవరాత్రులలో ఇంటికి వెండి నాణ్యం తీసుకురావడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది అయితే గణేషుడు లేదా లక్ష్మీదేవి చిత్రం ఉన్న నాణ్యం మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది ఈ నాణ్యాన్ని ఇంటి గుడిలో లేదా పూజా స్థలంలో ఉంచండి ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుందని నమ్మకం ఇక నవరాత్రులలో స్త్రీలకు అలంకరణ వస్తువులైన గాజులు పసుపు కుంకుమ మెహందీ వంటివి తీసుకురావడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది ఈ వస్తువులను దుర్గాదేవికి సమర్పించి పూజించే చోట ఉంచండి ఇలా చేయడం వల్ల దుర్గాదేవి ప్రసన్నురాలవుతుందని ఇంట్లో సుఖ సంతోషాలు శ్రేయస్సు ఐశ్వర్యం ఉంటాయని నమ్ముతారు ఇక లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం అందువల్ల నవరాత్రులలో ఇంట్లో తామర పువ్వును తెచ్చి పూజ సమయంలో లక్ష్మీదేవికి సమర్పించండి ఇక నవరాత్రులలో ఇంట్లో తులసి మొక్కను నాటడం కూడా చాలా మంచిదని భావిస్తారు నవరాత్రులలో కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నులవుతాడని నమ్ముతారు రిపీట్ నవరాత్రులలో కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందని నమ్ముతారు తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది ఆ ఇంట్లో ఆనందం శాంతి శ్రేయస్సు ఉంటుంది ఇక నవరాత్రి సమయంలో ఇంట్లో నవగ్రహ యంత్రాన్ని ప్రతిష్ఠించడం వలన అన్ని గ్రహాలు శుభ ప్రభావాన్ని కలిగి ఉంటుంది ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి స్వస్తిక్ చిహ్నం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది నవరాత్రులలో ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ వేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసారం అవుతుంది మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి